హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు అందరికీ చక్కగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఏంటి స్వప్న ఇదంతా ఏం జరుగుతుంది ఏంటో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చెయ్యి, నీ పాటికి నువ్వు మాట్లాడితే ఎలా అనుకుంటున్నారా చెప్తానండి. మా ఊర్లో మా కులదైవమైన అమ్మవారి కొలుపులు జరుగుతున్నాయండి. పొందూరి వారి అంకమ్మ తల్లి కొలుపులు. తేదీ 31/5/2025 శనివారం నుండి తేదీ 4/6/2025 బుధవారం వరకు కొలుపులు అయితే జరుగుతాయండి. విందొచ్చేసి తేదీ 4/6/2025 మధ్యాహ్నం 12 గంటల 4వ తారీఖు ప్రతిష్ఠ జరుగుతుందండి. ఈ 3 రోజులు 4 రోజులు కొలుపులు. మా యొక్క అమ్మవారి కొలుపులకు కుటుంబ సమేత వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. కొలుపులు వచ్చేసి పొందూరు వారి అంకమ్మ తల్లి కొలుపులండి. కొలుపుల గురించి అయితే నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు, కాకపోతే నేను తీసిన చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేస్తూ ఉంటానండి. వీడియో చూడండి. గుడి దగ్గర నుంచి మేళతాళాలతోటి ఊరంతా సంబరం చేసుకుంటూ ఇలా సముద్ర స్నానాలు కానీ తీసుకొస్తారండి. ఏమని చెప్తారో కూడా నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. సముద్ర స్నానాలని అంటారు అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ స్నానాలు అయితే చేయాలి. ఫస్ట్ అయితే అమ్మవారి గుడి దగ్గర నుంచి తీసుకొచ్చినవన్నీ శుభ్రం చేసి జల్దీలో శుభ్రం చేయటం అని ఏదో అంటారు కదా, నాకు పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయటం రావట్లేదు. ఏమన్నా తప్పుగా చెప్తే క్షమించండి, ఎందుకంటే కరెక్ట్గా చెప్తున్నానో లేదో అన్న భయం వేస్తుంది అనమాట. అమ్మవారిని అమ్మవారికి సంబంధించినవన్నీ తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ వెళ్తే ఇలా పెట్టారండి. తర్వాత ఇంకా ఊరేగింపుతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ సముద్ర స్నానాలు అయితే చేయాలన్నమాట. సముద్ర స్నానాలు అయితే ముగించుకోవాలి. ఇంకా మనం కట్టుకొని వచ్చిన బట్టలన్నీ కూడా ఇలా నీళ్ళల్లోనే వదిలేయాలంటండి. నిజానికి నాకు ఇప్పటి వరకు తెలియదండి, మాకు మా కులదైవం అంకమ్మ తల్లి అని ఇప్పుడే తెలిసిందనమాట. కొలుపులు ఇలా చేస్తారని కూడా నాకు తెలియదు. ఇదిగో ఇంకా అందరూ సముద్ర స్నానాలు ముగించుకున్న తర్వాత ఇట్లాగా అమ్మవారిని అయితే పసుపు కుంకుమతోటి ఇట్లయితే చక్కగా పూజిస్తున్నారండి. ఇక్కడైతే ఏవి కూడా ఆడవాళ్ళు అయితే ముట్టుకోకూడదు, అంతా కూడా మగవాళ్ళే చేయాలి.
ధనుష్ ఏం చూస్తున్నావురా?
నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కొలుపులు ఎలా చేస్తారు ఏంటనేది అయితే నాకు తెలియదండి. నేను చూడలేదు కూడా. ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. కొలుపులు చేసుకుంటున్నారంటే వినటము, ఏదో ఊరేగింపు వచ్చినప్పుడు కాసేపు అలా చూడటమే కానీ ఈ ప్రాసెస్ ఇట్లా ఈ పూజలు ఇవన్నీ ఇవైతే నాకు తెలియదండి. ఇప్పుడే నేను ఫస్ట్ టైం ఇవన్నీ చూస్తున్నాను. నిజానికి నేను వీడియో కూడా తీయొచ్చా లేదా అని అయితే చాలా భయపడ్డాను అనమాట. చాలామందిని అడిగి కనుక్కొని అయితే తీశాను. చాలామంది వీడియోలు అయితే తీస్తూ ఉన్నారు. ఇంక అందువల్ల నేను కూడా కొంచెం డేర్ చేసుకొని తీసాను అనమాట. ఎందుకంటే కొంచెం భయం ఇట్లాంటివన్నీ తీయొచ్చో లేదో అని, తీయొచ్చో లేదని ఇది ఒక భయం ఉంటే మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చో లేదో అని ఇంకొక భయం ఉంటుందన్నమాట. యూట్యూబ్లో అయితే ఒరిజినల్ వాయిస్ తోటి అయితే అసలు అప్లోడ్ చేయకూడదు. ఒరిజినల్ సౌండ్ తోటి అప్లోడ్ చేసామంటే తెలుసు కదా, స్ట్రైక్లు, కమ్యూనిటీ గైడ్లైన్స్ ఇట్లాంటివి ఏవేవో వస్తూ ఉంటాయి, కాపీరైట్లు. ఇక అందుకని నేనైతే ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేదండి. నాకైతే ఇంకొకటి అస్సలు నచ్చట్లేదు అనమాట. ఎందుకంటే ఇదంతా నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను కదా, వివరంగా చెప్పలేకపోతున్నాను. వివరంగా చెప్పలేకపోయినప్పుడు పోనీ ఒరిజినల్ వాయిస్ అన్న అలానే ఉంచామంటే కొంచెం అర్థమవుతుంది కదా. అదైతే కొంచెం నాకు నచ్చట్లేదు అనమాట. వీడియో అప్లోడ్ చేయాలంటే దీని గురించి కొంచెం ఆలోచిస్తున్నాను. ఒరిజినల్ వాయిస్ ఉంచితే మీకు కొంచెం అర్థమవుతుంది, లేదా నేను దీని ఇక్కడ అంతా వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తే మీకు అర్థమవుతుంది. ఏమీ లేకుండా వీడియో షూట్ చేసి ఇలా ఏదో నాకు తెలిసింది చెప్పానంటే అంత క్లియర్గా మీకు అర్థం కాదు కదా. నాకు కొలుపుల గురించి పెద్దగా తెలియదండి. ఎవరిని అడగాలన్నా కానీ ఇంకా మొత్తం ప్రాసెస్ అంతా చెప్పాలంటే చాలా కష్టం, ఎవరికి చెప్పలేరు కూడా. ఇక అందుకని నేనైతే నాకు తెలిసినట్టయితే ఇలా వీడియో అయితే షూట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అమ్మవారిని పసుపు కుంకుమతో అలంకరించి మేళతాళాలతో తప్పెట్లతో ఇక్కడైతే ఇలా పెట్టారండి. ఇక్కడ రెండు బుట్టలు పెట్టి రోళ్ళు కూడా పెట్టారనమాట. అందరూ కంకణాలు కట్టుకున్నారు. ఈ ప్రాసెస్ అంతా వేరే పేరుతో ఏమన్నా పిలుస్తారో లేదో తెలియదు, నేనైతే ఇలానే చెప్తున్నాను. వీడియో వచ్చేసి నేను ఎక్కువైతే ఉంచనులేండి, ఎందుకంటే ప్రాసెస్ అంతా తెలియకుండా వీడియో ఉట్టిగానే ఇలా పెట్టానంటే మీకు కూడా ఏదోలా కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఇలా జరుగుతుందండి కొలుపులు అన్నమాట. ఇదైతే మొదటి రోజు కొలుపులండి, పొందూరు వారి కొలుపులు. పొందూరు వారి మొత్తం అయితే ఉంటారనమాట. పొందూరి వారి ఆడపిల్లలు, కోడళ్ళు, కొడుకులు, పిల్లలు, మనవళ్ళు, మనవరాలు అందరూ అయితే ఈ కొలుపుల్లో పాల్గొంటారండి.
నీళ్ళమ్మ చంద్రవంక నీళ్ళమ్మ నీకు చిన్ని బోనంబు లేకుమ్మ. గుడి చుట్టూ కుంకుమ పండ్లే, గుడి చుట్టూ కుంకుమ పండ్లు, గుడి చుట్టూ కుంకుమ పండ్లు నీకు చిన్ని బోనంబు లేకుమ్మా. రాజులకి ప్రధానులకి జంగారెడ్డి సర్వేనంది ఇంకా శర్మంతులు.
ఇలా కొంచెం సేపు అమ్మవారి పాటలు, అలాగే మంత్రాలు, ఇంకా పద్యాలు ఇట్లాంటివన్నీ కొంచెం సేపు అయితే చెప్పారండి. తర్వాత అయితే ఇదిగో ఇలా అయితే చేస్తున్నారనమాట. వీడియో చూస్తుంటే మీకైతే అర్థమవుతుందని అనుకుంటున్నాను.
దీవించి దీవేనా గజాలే మోభ అట్లా అట్లా అటు చూపి బొల్లావు బసవన్న మొదలైన ఋషులు దీవించి దీవేనా గజాలే మోభ. చూపి అటొకసారి ఇటొకసారి హరిశ్చంద్రుడు చంద్రమతి.
ఇలా చాలాసేపే పూజలు అయితే జరిగినాయండి. తర్వాత అందరికీ అక్షింతలు అయితే ఇచ్చారు. అందరూ ఒక్కొక్కరుగా వచ్చి అక్షింతలు అయితే వేసి నమస్కారం అయితే చేసుకుంటున్నారండి. మార్నింగ్ అయితే స్టార్ట్ చేసాము. పూజ ఇదంతా అయిపోయేసరికి చాలా టైమే పట్టిందండి. ఈవినింగ్ 3:30 అయితే అయిందనమాట. అప్పుడైతే భోజనాలు చేశారండి. అప్పటి వరకు అయితే పూజలు అయితే జరుగుతూనే ఉన్నాయి. నేనైతే ఒరిజినల్ వాయిస్ కొంచెం కొంచెమే ఇస్తున్నానండి, పూర్తిగా అయితే ఇవ్వట్లేదన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా, ఒరిజినల్ వాయిస్ పూర్తిగా అలానే ఉంచితే కొంచెం ఛానల్కి ప్రాబ్లం అనమాట. అందుకని తీసేసాను. అక్షింతలు వేసిన తర్వాత అందరూ అమ్మవారికి ఇలా హారతి అయితే ఇస్తున్నారండి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఇలా హారతి ఇచ్చి తర్వాత డబ్బులు తీసుకొని ఇట్లా చుట్టూ తిప్పేసి తర్వాత అక్కడ వేయాల, అక్కడ డబ్బులు అనేవి అక్కడ పెట్టాలంటండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ ఇలా హారతి ఇచ్చి తర్వాత డబ్బులతో కూడా అలా ఇచ్చి నమస్కారం అయితే చేసుకుంటున్నారు. మనం కోరిన కోరికలు కానీ ఏవైనా ఉంటే చెప్పుకొని ఇలా నమస్కారం చేసుకున్నామంటే నెరవేరుతాయి అంటండి. తీరని కోరికలు ఏమన్నా ఉంటాయి కదా, అలాంటివి కూడా తీరుతాయి అంట. ఇలాంటప్పుడు మనం ఇలా చేయటం వల్ల చూస్తున్నారు కదా, నేనైతే ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచాలనిపిస్తుంది, కాకపోతే చిన్న భయం అనమాట. నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. నేను కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే నాకు కొలుపుల గురించి పూర్తిగా వివరించడం తెలియదని చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదా, ఏంటి అలా చెప్పావు ఇలా చెప్పావని, అదొక చిన్న భయం అనమాట. అందుకే ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. ఇదిగో చూడండి, ఇక్కడైతే నేను కూడా ఇంకా అమ్మవారికి అయితే ఇలా హారతి అయితే ఇస్తున్నానండి. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందండి. నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కొలుపులు ఎలా చేస్తారు ఏంటనేది నాకు తెలియదు. ఇప్పుడు నేను ఇలా మా కులదైవం కొలుపుల్లో ఇలా ఉండటం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ భోజనాలు అయిపోయిన తర్వాత ఊరేగింపుతోటైతే ఊర్లోకి తీసుకెళ్తారండి. ఊరేగింపు అయితే చేస్తారనమాట. ఊరేగింపు ఇంకా నైట్ ఏ టైం అయినా అవ్వచ్చు. సంబరాలతోటి ఊరేగింపు చేసుకుంటూ మేళతాళాలతోటి ఊరంతా అయితే తిరుగుతారండి. ఈ కొలుపులు వచ్చేసి ఇది మొదటి రోజు అనమాట. ఇంకా నెక్స్ట్ రెండో రోజు మూడో రోజు ఎలా చేసాం ఏంటనేది వీలైనంత వరకు వీడియో తీసి నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి.
నమః శివాయ.
పూజ పని పూర్తయిపోయిన తర్వాత భోజనాలకైతే వచ్చామండి. భోజనాలు అయితే చేస్తున్నాము. తర్వాత ఊరేగింపు ఉంటుందని చెప్పాను కదా, రేపటి వీడియోలో అయితే ఉంటుందండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి.